బేబమ్మని అమ్మని చేసేసిర్రు. ఇక ఈమె ఎవరో చెప్పనక్కర్లేదనుకుంటా. అదే ఉప్పెన సైన్మాతోని krithi shetty బేబమ్మ లెక్కొచ్చి ఒకటేసారి కుర్రకారుల గుండెలోకి దూసుకెళ్ళిపోయింది అనమాట. ఇక ఈ సైన్మా సూపర్ హిట్ కావడంతో ఇక యూత్ అంతా ఈమె మాయల పడిపోయారు. ఇక దాని తర్వాత ఈమె శ్యామ్ సింగరాయ్, బంగారాజు అనే సైన్మాలలో నటించి పర్వాలేదు అని అనిపించుకుంది. ఇక ఇక్కడ నుంచి ఈమె అసలు కష్టాలు మొదలైనాయి. ఇంకా ఈమె పడని పాటలు అంటూ లేవు. ఇక ఈమె చేసిన ప్రతి సైన్మా బాక్స్ ఆఫీస్లో బోల్తా పడ్డదనమాట. ఇక దాంతో ఛాన్సులు కూడా తక్కువైనాయి. ఇక ముచ్చట పక్కకు పెడితే ఇప్పుడు ప్రస్తుతం శర్వానంద్ మనమే సైన్మాల ఈమె హీరోయిన్ లెక్క నటిస్తుంది. ఇక ఈ టీజర్ రీసెంట్ గా రిలీజ్ చేసిర్రు అనమాట. టీజర్ చూస్తుంటే ఒక బాబుకి ఫీడింగ్ ఇస్తూ కనిపించింది అనమాట. ఇక బేబమ్మ కాస్త మదర్ అయిపోయింది అనమాట. ఇక సైన్మాలలో మామూలుగా మదర్ రోల్స్ అనేవి వస్తుంటాయి, కథను బట్టి చేయడం అనేది కామనే అనుకోండి. ఇక గప్పుడే మదర్ రోల్ ఏంది అని చెప్పేసి బేబమ్మ ఫ్యాన్స్ కాస్త జరంతా డిసప్పాయింట్ అయ్యారు. ఇక తెలుగులో ఈమె పరిస్థితి ఇట్లుంటే తమిళ మలయాళంలో మాత్రం ఈమెకు మంచిగా క్రేజీ ఆఫర్లు వస్తున్నాయి. ఇక కాలీవుడ్లో జయం రవి నటిస్తున్న జీని అనే సినిమాలో ఈమె హీరోయిన్ లెక్క వస్తుంది అనమాట. గట్లనే సూపర్ టాలెంటెడ్ అయిన మన టోవినో థామస్ సినిమాలో కూడా ఈమె హీరోయిన్ లెక్క నటిస్తుంది అనమాట. ఇక మొత్తానికి చూసుకుంటే ఈ రెండు సినిమాలతోని ఈమె అక్కడ కూడా మకాం వేయాలని ట్రై చేస్తుంది అనుకుంటా. ఇక ఇప్పుడు శర్వానంద్ సినిమా కూడా హిట్ అయితే మాత్రం ఇక కీడ కూడా గట్టిగానే ఆఫర్లు వచ్చేటట్టున్నాయి. ఇక చూడాలి మరి ఈమె జాతకం ఈ సినిమాతో మారుతుందా లేదా అనేది. ఇంతకీ krithi shetty సినిమాలలో మీకే సినిమా ఇష్టం అనేది కామెంట్లలో కామెంట్ పెట్టుర్రి. అట్లనే అడుగు గంట ఉంటుంది, అది కూడా నొక్కురి. మళ్ళీ వస్తా.